Welcome to our channel. నేను మీ ప్రశాంత్. మన సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో వస్తున్న స్పిరిట్ మూవీ, prabhas గారు నటిస్తున్న స్పిరిట్ మూవీ టీం భారీ షాక్ అయితే ఇచ్చింది అనుకోవచ్చు. దీపికా పదుకొనే ఇక ఈ టీంలో ఉండదు, ఈ టీంలో నుంచి వెళ్ళిపోయింది, ఈ టీంలో చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి ఈ మూవీలో అని చెప్పేసి చాలా సోషల్ మీడియాలో అయితే ఇప్పుడు చాలా నిన్నటి నుండి అయితే చాలా ట్రోల్ అవుతుంది. అయితే మరి అసలు నిజానికి ఏమైంది, మరి నిజంగానే దీపికా పదుకొనే ఉండట్లేదా ఇందులో అనేది మాట్లాడుకుంటే కనుక, సో తన వర్షన్లో ఏంటంటే తనకు అసలు నాకు ఇందులో కంఫర్ట్ లేదు, ఇందులో అసలు టీం నాకు సపోర్ట్ ఇవ్వడం లేదు అని చెప్పేసి అయితే దీపికా పదుకొనే ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే కామెంట్స్ అయితే చేయడం జరుగుతుంది. మరి స్పిరిట్ మూవీలో దీపికా పదుకొనే లేకపోతే ఇంకెవరు ఉంటారు అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ లాగా మారింది. prabhas కి ఎవరు సెట్ అవుతారు హీరోయిన్ ఈ స్పిరిట్ మూవీలో అని చెప్పేసి అయితే ఒక క్వశ్చన్ మార్క్, పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. అండ్ అదే విధంగా మరి దీపికా పదుకొనే అసలు ఎందుకు వెళ్ళిపోయింది అని మాట్లాడుకుంటే కనుక, ఇందులో ఈ టీం వాళ్ళు చెప్తున్నది ఏంటంటే మనకి తెలిసిన ప్రకారం అయితే, అంటే మనకి సోషల్ మీడియాలో ఎక్కువ వినిపిస్తుంది అయితే తను 8 అవర్స్ అంటే అట్లీస్ట్ 6 అవర్స్ కూడా సరిగ్గా వర్క్ చేయదు, తను ఊరికనే అలసిపోతుంది, తను ఎక్కువ డిమాండ్ చేస్తుంది, తనకి బెనిఫిట్స్ ఎక్కువ చూసుకుంటుంది, అంటే తనకి క్యారీ వ్యాన్లో అన్నీ ఉండాలంటుంది, తనకి ప్రతి ఒక్కటి కావాలంటుంది అని చెప్పేసి అయితే స్పిరిట్ మూవీ టీం అయితే చెప్పుకుంటూ వస్తుంది. అంటే ఇలా మనకు సోషల్ మీడియాలో అయితే ఎక్కువ వినిపిస్తూ ఉంది. కానీ కల్కి మూవీలో మనం చూసాము prabhas గారి పక్కన, అంటే prabhas గారితో దీపికా పదుకొనే ఎంత బాగా యాక్ట్ చేసింది ఆ టీంలో, అంటే అక్కడ రాని ప్రాబ్లమ్స్ ఇక్కడ ఎందుకో వస్తున్నాయి. అదే విధంగా మనకి సందీప్ రెడ్డి వంగ గారు కూడా ఎన్ని మూవీస్ చూసారు, మనకి ఆల్రెడీ ఎంత మంచి హిట్ మూవీస్ ఇచ్చారనేది మనం చూసాము. అర్జున్ రెడ్డి, కబీర్, మనకి అదేవిధంగా యానిమల్ మూవీస్, యానిమల్ మూవీతో ఎంత బాగా వచ్చారో మనమైతే చూసాము. యానిమల్ మూవీ ఎంత బాగా హిట్ అయింది, ఓవరాల్ మనకి పాన్ ఇండియా లెవెల్లోనే చాలా బాగా ఆడింది. ఇప్పటికీ అంటే యానిమల్ 2 కోసం అయితే చాలా మంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. అందులో కూడా రష్మిక మందానని పెట్టి తీసుకోవడము, రష్మిక మందన్తో కూడా ఎప్పుడు కూడా ఎలాంటి ప్రాబ్లం రాలేదు. మరి రష్మిక మందానని ఇప్పుడు ఈ స్పిరిట్ మూవీలో దీపికా పదుకొనే ప్లేస్ లో పెడతారా అని చెప్పేసి కూడా ఒక చిన్న డౌట్ అయితే చాలా మందికి అయితే ఉంది. సో మరి రష్మికని పెడితే సెట్ అవుతుందా, సెట్ కాదా అని చెప్పేసి కూడా చాలా మంది అయితే అనుకుంటూ ఉన్నారు. మరి మీరేమనుకుంటున్నారో అయితే కామెంట్ చేయండి. అదే విధంగా మరి అనుష్కని పెడతారా? సో అనుష్కని ఎందుకంటే prabhas గారి పక్కన చాలా మంది ఇప్పటికీ కూడా అనుష్కనే ఎక్కువ మంది అయితే ఊహించుకుంటూ ఉంటారు, అనుష్కనే పెడతారు అని చెప్పేసి అయితే అప్పుడే మనకి మీమ్స్ అయితే చాలా వస్తూ ఉన్నాయి. మరి సోషల్ మీడియాలో అయితే చాలా అయితే ట్రోల్ చేస్తున్నారు. దీపికా పదుకొనే అసలు మరి ఎందుకు మానేస్తుంది అని ఇంకా అనుకుంటే కనుక తనకి టైంకి ఉండదు, ఎక్కువ బెనిఫిట్స్ ఎక్కువ ఇలాంటివి ఎక్కువ చూసుకుంటుంది, తను టైంకి రాదు అండ్ తను ఊరికనే అలసిపోతుంది అని చెప్పేసి అయితే సందీప్ రెడ్డి వంగ గారే వద్దు ఇంకా నువ్వు నాకు అని చెప్పేసి ఇలాంటివి కూడా వినిపిస్తూ ఉన్నాయి. కానీ అంటే ఒక డిసిజన్కి వచ్చే ఒక టీంలో ఫస్టే అగ్రిమెంట్ అయితే చేసుకుంటూ ఉంటారు, ఈ టైంకి రావాలి, ఇన్ని డేట్స్ అయితే ఉంటాయి, సో ఇలా ఉండాలి అండ్ మీ రెమ్యూనరేషన్ ఇంత అండ్ ఇలా ప్రతి ఒక్కటైతే ఇలా ఉంటుంది. అయితే ఇవన్నిటిని క్రాస్ చేసుకొని ఒక్కొక్కసారి టైమ్స్ టైమ్స్ పాటించకపోవడం కానివ్వండి, అదే విధంగా అంటే యాక్టింగ్ టైంలో కూడా ఇలా చేయడం కానివ్వండి. సో ఇట్లాంటివి ఉన్నప్పుడు ఇంకా ఎలాంటి రీజన్ లేకుండా అంటే ఎలాంటి సొల్యూషన్ ఉండదు కాబట్టి తీసేయడం అయితే జరుగుతుంది. అండ్ అదే విధంగా డబ్బింగ్, తెలుగు లైన్ డబ్బింగ్స్ ఏవైతే ఉంటాయో వాటికి నేను ఇవ్వను, తెలుగు డబ్బర్ని పెట్టుకోవాలి, మీరు తెలుగు డబ్బింగ్ ఆర్టిస్ట్ని మీరు పెట్టుకోవాలి అని చెప్పేసి కూడా దీపికా పదుకొనే అన్నట్లు ఇలాంటివి కూడా ఎక్కువ వినిపిస్తూ ఉన్నాయి. మరి నిజానికి ఏం జరిగింది? అదే విధంగా మరి prabhas గారు కూడా ఇప్పుడు చాలా మూవీ షెడ్యూల్లో అయితే చాలా బిజీ ఉన్నారు. ఎందుకంటే మనకి ఇప్పుడు రీసెంట్గా కల్కి మూవీ పాన్ ఇండియా లెవెల్లో ఎంత ఆడిందో మనమైతే చూసాము. కల్కి మూవీ అయితే ఒక రేంజ్ లో ఆడింది. బాహుబలితో అంటే పాన్ ఇండియా లెవెల్ బాహుబలితో స్టార్ట్ పెట్టి ఇప్పుడు ఏ విధంగా prabhas గారు ఎదిగారు, అలాంటి అంటే ఇలాంటి సమయంలో ఇప్పుడు స్పిరిట్ మూవీతో వస్తున్న prabhas గారికి ఇలాంటి షాక్ రావడం అంటే ఇలాంటి షాక్ తగలడం కూడా కొంచెం బాధాకరమైన అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే మంచి మంచి మూవీస్తో తను ఎక్కడ కూడా ఆగకుండా ప్రతి ఇయర్ ఏదో ఒక మూవీతో అయితే మనల్ని అయితే ఎంటర్టైన్మెంట్ చేస్తూనే ఉన్నారు. మన ఫ్యాన్స్ అయితే అసలు ఎక్కడ కూడా డిసప్పాయింట్ చేయకుండా, ఎక్కడ కూడా డిసప్పాయింట్ చేయకుండా కొన్ని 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 ఇప్పుడు ఆదిపురుషులో కొంచెము డల్ అయిపోయింది అని చెప్పేసి అలాంటివి కొంచెం నెగిటివ్ వచ్చినప్పటికీ కూడా మనకి మళ్ళీ సలార్తో ఒక్కటేసారి ఎంత ఫ్యాన్స్ ని అదరగొట్టాడో మనం చూసాము. ఇప్పటికీ మళ్ళీ సలార్ 2 కోసం కూడా చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. అదే విధంగా కల్కి 2, సో ఈ మూవీస్ అయితే లైన్ గా ఉన్నాయి. prabhas గారికి అయితే చాలా ప్రాజెక్టులు అయితే ఉన్నాయని అయితే మనం చెప్పుకోవచ్చు. ఒక్కసారి మరి prabhas గారి అప్కమింగ్ మూవీస్ మనం చూసుకుంటే కనుక రాజాసాబ్, సలార్ 2, స్పిరిట్, కల్కి. మనకి కల్కిలో కూడా అంటే దీపికా పడుకొని ఉన్నప్పటికీ కూడా మరి ఎందుకు ఇలా జరిగిందో తెలియడం లేదు. సో ఎన్ని మూవీస్ అయితే prabhas గారికి ఉన్నాయి. అదే విధంగా ఇప్పుడు స్పిరిట్, ఈ స్పిరిట్ మూవీలో prabhas గారు నటించడం కూడా అంటే ఈ స్పిరిట్ మూవీ కూడా కొంచెం డిఫరెంట్ గా తీస్తున్నట్లయితే మనకైతే అర్థమైపోతుంది. ఎందుకన్నట్లయితే మనకి సందీప్ రెడ్డి వంగ గారి మూవీస్ ఏవైతే ఉన్నాయో ఆ మూవీస్ ప్రతి ఒక్కటైతే మనకి యాక్షన్ మూవీస్ ఎంత బాగుంటాయి, ఎంత ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి. ఏది తీసినా ఇప్పుడు అర్జున్ రెడ్డిని మనం తీసుకుందాం, అది పాన్ ఇండియా లెవెల్ కానప్పటికీ సో అర్జున్ రెడ్డిని మనం చూసుకుంటే కనుక ప్రతి ఒక్కటి లైఫ్లో ఏ విధంగా జరుగుతుంది, లైఫ్లో అంటే సేమ్ మన సిచ్యువేషన్ మన లైఫ్లో జరిగిన ఈ విధంగానే తనైతే చూపించడం అయితే జరుగుతుంది. ఒక స్టోరీ లాగా అందులో జీవిస్తున్నట్టు చూసినంత సేపు అందులో జీవిస్తున్నట్టు అనిపిస్తుంది. యానిమల్ మూవీలో కూడా ఒక తండ్రిని ఒకడేమైనా అంటే ఒకడేమైనా చేస్తే అప్పుడు కొడుకు ఏ విధంగా రియాక్ట్ అవుతాడో, సో అతన్ని అప్పుడు అసలు అతని లోపల ఉన్న ఇప్పుడు అందులో కూడా మనం చూసాం యానిమల్ మూవీలో హీరోని వాళ్ళ అక్కని ఒకడు ఏడిపిస్తే హీరో ఎలా రియాక్ట్ అవుతాడు, సో రియాక్ట్ కావాలి అంతే. అంత బాగా చూపించే సందీప్ రెడ్డి వంగ, అంత మంచి డిసిజన్ తీసుకునే సందీప్ రెడ్డి వంగ మరి ఇందులో దీపిక పదుకొనే విషయంలో అసలు ఏం జరిగింది అనేది కూడా ఒక పెద్ద ట్విస్ట్ అయితే మారింది. తొందరలోనే అంటే నిజానిజాలు కూడా బయటకు రానున్నాయి. సందీప్ రెడ్డి వంగ గారు కూడా దీని మీద అయితే కొంచెం ప్రెస్ మీట్ కూడా పెట్టనున్నారు అన్నట్లయితే చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. తను కూడా పక్క ఏదో ఒక ఇంటర్వ్యూలో కానివ్వండి, ఏదో ఒక చిన్న ప్రెస్ మీట్లో కానివ్వండి, ఎందులో ఒక ఆడియో లాంచ్లో అయితే 100% తనైతే దీని గురించి అయితే మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరో ఒకరు అయితే ఈ క్వశ్చన్ రేజ్ చేస్తారు కాబట్టి దానికి ఒక నోరు మూపేయాలి కాబట్టి మనకి సందీప్ రెడ్డి వంగ గారు కూడా ఒక ఆర్జీవీ టైప్ అనిపిస్తుంది అనమాట. డైరెక్ట్ ఏదున్నా కానీ ఫేస్ టు ఫేస్ వన్ వర్డ్లో ఓడగొట్టేస్తాడు కాబట్టి మనం కూడా దీన్ని ఎక్కువ లాగదు కాబట్టి వాళ్ళ దాంట్లో కూడా మరి ఏం వచ్చాయి ఏంటి అనేది కూడా మనకు కూడా తెలియదు కాబట్టి దీపికా పదుకొనే అయితే ఇక్కడ నుంచి స్పిరిట్ మూవీలో ఉంటలేదు అనేది అయితే కన్ఫర్మ్ అయితే అయిపోయింది. కానీ ఇక్కడ మరి ఏ హీరోయిన్ ఉంటుంది అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లాగా అయితే మారింది. మరి prabhas గారి పక్కన ఏ హీరోయిన్ ఉంటే బాగుంటుంది అనేది అయితే మరి మీరు కామెంట్ చేయండి. అదేవిధంగా మరి స్పిరిట్ మూవీ ఏ విధంగా ఉండబోతుంది, దీపికా పదుకొనే లేకపోతే ఇంకా ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం మాట్లాడుకుంటే కనుక మోస్ట్లీ మనకి మూవీ అంతా ఎక్కువ నడిచేదంతా హీరోతోనే. అంటే మనకి కొన్ని హీరో లేని మూవీస్ అయితే ఉన్నాయి, అవి పక్కన పెడితే కనుక హీరోస్ ఉన్న మూవీస్లో అయితే మోస్ట్లీ మనకి హీరోతోనే ఎక్కువ మూవీ రన్ చేస్తారు కాబట్టి మరి ఇంతకు ముందు జరిగిన షూటింగ్లో దీపికా పదుకొనేతో జరిగిన కొన్ని షూట్స్ అయితే అవి ఉన్నాయి కదా, మరి ఆ షాట్స్లో మరి ఎలా కవర్ చేస్తారు అని అంటే కనుక అవి మెయిన్ మెయిన్ ఏవైతే హీరోయిన్తో తీసిన ఏవేవైతే ఉన్నాయో సో అవన్నీ ఒక్కటి కట్ చేసుకొని అవి సందీప్ రెడ్డి గారికి అంత పెద్ద విషయం అయితే ఏం కాదు. సో కొత్త హీరోయిన్ అయితే తీసుకుని ఉన్నారు తొందరలోనే. మరి ఆ కొత్త హీరోయిన్ ఎవరు అనేది ఒక పెద్ద ట్విస్ట్ లాగా అయితే మారింది. అది కూడా చూడాలి, కొత్త హీరోయిన్ ఎవరు, మరి నిజంగానే అనుష్కనా లేకపోతే రష్మిక మందానా అనేది కూడా ఒక ట్విస్ట్ లాగా మారింది కాబట్టి సో చూడాలి. బట్ prabhas గారికి ఇంత మంచి మంచి మూవీస్ తొందరలో అంటే తొందర తొందర ఓడగొట్టుకుంటున్న సమయంలో, అంటే తొందర తొందరగా కంప్లీట్ చేసుకుంటున్న సమయంలో ఇలాంటివి జరగడం కొంచెం మూవీస్లో ఇలాంటివి కామన్, బట్ ఇలాంటివి జరగడం కొంచెం బాధాకరమైతే చెప్పాలి. అండ్ బట్ మీరు కూడా మరి ఏ హీరోని అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ స్పిరిట్ మూవీ గురించి కూడా ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అదేవిధంగా prabhas గారి అప్కమింగ్ మూవీస్ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you.